Sir నమస్తే సార్, నా పేరు బాబ్జాన్. నాది కదిరి, అనంతపురం జిల్లా అండి. నేను గత 10 ఏళ్ల నుంచి మొబైల్ సర్వీస్ ఫీల్డ్లో ఉన్నాను. నేను ఇక్కడికి రాకముందు చిన్న చిన్న బేసిక్ వర్క్లు, కాంబోలు, మైనర్ కంప్లైంట్లు ఏమన్నా చూసి ఆన్లైన్లో, యూట్యూబ్లో అక్కడ చూసి నేర్చుకుని చేసేవాడిని. సో ఇక్కడ నాకు అలా ఆన్లైన్లో చూస్తుంటే మన ఇన్స్టిట్యూట్ గురించి తెలిసింది. ఇక్కడైతే మనకు బాగా నేర్చుకోగలననే నమ్మకంతో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నాకు తెలియని నాలెడ్జ్ కూడా చాలా నేర్పించడం జరిగింది. అసలు బోర్నియో మీద కానీ, బోర్డ్ వర్క్ మీద కానీ అసలు నాకు ఐడియా ఉండేది కాదు. చాలా డీటెయిల్గా నేర్పించారు. అండ్ బోర్డ్ లెవెల్ వరకు అంటే బోర్డ్ వర్క్స్ అసలు ముట్టుకోవడానికే భయం వేసేది. ఇంకా ఐఫోన్లు అంటే అసలు టచ్ చేసేవాళ్ళం కాదు మేమైతే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కాన్ఫిడెంట్గా చేయగలుగుతున్నాము. ఈరోజు కూడా ఇప్పుడే ఒక CPU iPhone double decker చేస్తున్నాము ఆల్రెడీ. సో రేపు ఇది అవ్వగానే శాంసంగ్ డబుల్ డెక్కర్ కూడా మాతో చేయిస్తున్నారు సార్ వాళ్ళు. సో ఎక్స్ప్లెనేషన్ బోర్నియో గురించి కానీ, ఇంకోటి స్పేర్ పార్ట్స్ గురించి, సెక్షన్స్ గురించి కానీ చాలా బాగుందండి. Excellent sir, thank you, thank you so much sir.
Android eMMC CPU చేశారండి?
చేశాం సార్, సక్సెస్ఫుల్గా చేశామండి. వన్ షాట్లో చేశాను.
Dead board?
On boards ఇచ్చారు సార్. ఆన్ బోర్డ్స్ మీద ప్రాక్టీస్, మిగతా ఐసీలన్నీ కూడా చేయించారు. అన్ని సక్సెస్ అయిన తర్వాత సిపియు ఎంఎంసీ కూడా చేయించారు. చాలా సంతోషం sir. Thank you, thank you so much.